నమస్తే, welcome to Think for Andhra. High tension current తీగలాగా తాడిపత్రి ఎప్పుడూ వేడెక్కిపోయే ఉంటుంది. అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిల మధ్య వివాదం రోజురోజుకు పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై అవినీతి ఆరోపణలు చేస్తూ కొన్ని కరపత్రాలు కలకలం సృష్టిస్తున్నాయి. పెద్దారెడ్డి ఎంత అవినీతి చేశాడో చెబుతూ వాటిని ప్రచురించారు. తాడిపత్రి ఎమ్మెల్యేగా ఎన్నికై నాలుగేళ్లు కాకముందే పెద్దారెడ్డి నూట తొంభై ఎకరాల భూమిని కొన్నారని ఆ కరపత్రాల్లో ప్రచురించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఆస్తి యాభై మూడు ఎకరాలే ఉండేదని, నాలుగేళ్లలో నూట తొంభై ఎకరాలకు పెరిగిందని అందులో చెప్పుకొచ్చారు. పుట్లూరు, ఎల్లనూరు మండలాల్లోని సోలార్ ప్లాంట్లకు సంబంధించిన భూమిని ఆయన దోచుకున్నాడని ఆ కరపత్రాల్లో ముద్రించారు. అలాగే ప్రభుత్వ భూములను సైతం ఆక్రమించారని, కొండలు, గుట్టలు, అటవీ భూములను కూడా కబ్జా చేశారని ఆ కరపత్రాల్లో ప్రచురించారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి రైతులను భయపెట్టి మరీ భూములు కొంటున్నాడని, అలాంటి దోచుకునేవాడి కన్నా అభివృద్ధి చేసేవాడిని గెలిపించాలని ఆ కరపత్రాల్లో ఉంది. కేతిరెడ్డిపై కరపత్రాలు విడుదల కావడం ఇదే మొదటిసారి కాదు, ఏడాది ఇది రెండోసారి. గతంలో మే నెలలో కూడా కొన్ని కరపత్రాలు పలు వీధుల్లో కనిపించాయి. అందులో ఎమ్మెల్యే పెద్దారెడ్డిని, ఆయన కుటుంబ సభ్యులను టార్గెట్ చేశారు. నాలుగేళ్లలో నువ్వు ప్రజలకు ఏం చేశావో చెప్పమని ప్రశ్నించారు. ఎమ్మెల్యే పేరిట, అతని భార్య పేరిట, కొడుకు పేరిట అనేక ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్టు అందులో రాసుకొచ్చారు. కొన్ని ఆస్తులను బినామీల పేరిట పెట్టారని ఆరోపించారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కోడలు సాయి అర్పితారెడ్డి పేరిట నలభై మూడు ఎకరాలు, సాయి అర్పిత తండ్రి నీలకంఠారెడ్డి పేరిట నలభై మూడు ఎకరాలు, చిన్న కుమారుడు సాయి ప్రతాప్ రెడ్డి పేరిట ముప్పై ఆరు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించారని ఆ కరపత్రాల్లో పేర్కొన్నారు. తాడిపత్రి, గుత్తియాడికి, గార్లదిన్నె, అనంతపురం మండలాల్లో పెద్ద ఎత్తున భూములను అక్రమంగా కొనుగోలు చేశారని కరపత్రాల్లో ఆరోపించారు. అక్రమంగా భూములు కూడబెట్టుకున్న ఈ ఎమ్మెల్యే బీసీ కులానికి చెందిన వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్యపై ఆరోపణలు చేయించటం ఎంతవరకు కరెక్ట్ అని ఆ కరపత్రాల్లో ప్రశ్నించారు. ఈ కరపత్రాలు తాడిపత్రి పట్టణంలోని ప్రధాన కూడళ్లలో, హోటళ్ల వద్ద పెద్ద ఎత్తున పంపిణీ జరిగాయి. అయితే వీటిని పంపిణీ ఎవరు చేశారు అనేది ఇంకా తేలలేదు. కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య వివాదాలు ఎప్పటి నుంచో సాగుతున్నాయి. ఈ కరపత్రాల వెనుక కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఉండే అవకాశం ఉన్నట్టు వైసీపీ శ్రేణులు అనుమానిస్తున్నాయి. వీరిద్దరూ ఎప్పటికప్పుడు తీవ్ర విమర్శలు చేసుకుంటూనే ఉంటారు, కయ్యానికి కాలు దువ్వుతారు. తాడిపత్రిలో వీరిద్దరి వల్లే పరిస్థితులు ఉద్రిక్తతకు దారితీస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఈ కరపత్రాలు పంచింది జేసీ అనుచరులేనని అనుమానం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.